ఆళ్లగడ్డ కేసీ కెనాల్ నీటిని విడుదల చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. సిరివెల్ల మండలం 16వ లాక్ నుండి గోవిందపల్లె మరియు ఎర్రగుంట్ల దిగువన ఉన్న గ్రామాల రైతులకు కేసీ కెనాల్కు గంగమ్మకు జలహారతులు ఇచ్చి నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. గత వైసీపీ ప్రభుత్వం రాయలసీమను రతనాల సీమగా తీర్చిదిద్దుతానని చెప్పి రైతులను మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రైతులు బాగుపడాలని వారి కోసం సకాలంలో నీటిని అందించేలా చేస్తున్నారని అన్నారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఎవరో చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు అని మాట్లాడారు. ఇప్పుడు సకాలంలో వర్షం పడడమే కాకుండా రైతులందరికీ చివరి ఆయకట్టు వరకు నీటిని అందిస్తున్నామని, ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలిపిన MLA Bhuma Akhilapriya. KC canal, Telugu Ganga, SRBC ప్రతి ఒక్క కాలువలు నీటిలో నిండుతున్నా ఉన్నాయని, అధికారులందరూ అప్రమత్తంగా ఉండి రైతులకు నీరు వెళ్లేలాగా చూడాలని, ఎక్కడైనా మీకు స్టాఫ్ తక్కువగా ఉంటే ఉన్నతాధికారులకు చెప్పి చేయించుకోవాలన్నారు. రైతులు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని అధికారులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సూచించారు. ఇప్పుడు ఎక్కువగా రైతులు మినుము వేశారని, నీరు ఉన్నప్పుడే ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని, రెండవ పంట ఏమి వేయాలని డబ్ల్యూఏలు, చైర్మన్లు, నీటి సంఘాల నాయకులు, అగ్రికల్చర్ అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని రైతులకు తెలియజేస్తామని, ఏ రైతు కూడా నీరు అందక నష్టపోకూడదని తెలిపారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
సార్వభౌమాయ మంగళం. వేద వేద వేదాంత వేద్యాయ వేదశ్యామలముత్యమోహన రూపాయ శ్రీ రామచంద్రాయ మంగళం. తసాదికే శరణ్యే త్ర్యంబకే దేవి. జై గంగామాతకు.
రైట్.
ఈరోజు రాయలసీమలో ఎక్కడ చూసినా కూడా రైతులందరూ కూడా పండగలు చేసుకునే కార్యక్రమం ఈరోజు కనిపిస్తుంది. ఎందుకంటే రాయలసీమ అంటే రతనాల సీమగా మారుస్తామని చెప్పి గతంలో ఉన్న నాయకులు మోసం చేసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా రైతులను ఆదుకోవాలా, రైతులను ఏ విధంగా కాపాడుకోవాలా, ముఖ్యంగా రాయలసీమలో రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా ఏ విధంగా తీర్చి వాళ్ళకి న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి సహకరించి ఈరోజు దేవుడు కూడా అన్ని విధాలుగా కూడా రైతులను ఆదుకోవడానికి అటు వర్షాలు కావచ్చు, ఫ్లడ్ వాటర్ కూడా బ్రహ్మాండంగా అన్ని ప్రాజెక్టులకి కూడా ఈ రోజు నీళ్లు చేరుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మొన్న తెలుగుగంగ గేట్ల ఎత్తడానికి అన్ని కార్యక్రమాలు కూడా పక్కన పెట్టి, ఆయన తెలుగుగంగ గేట్ల ఎత్తడానికి అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి శ్రీశైలంకి రావడం జరిగింది. ఈ రోజు హెచ్ఎన్ఎస్ఎస్ కి అటు అనంతపూర్ వైపు ఆ ప్రాంత రైతుల్ని కాపాడడానికి గేట్ల ఎత్తడానికి ఈ రోజు ఆయన ఢిల్లీ నుంచి డైరెక్ట్ గా నందికొట్కూరుకి రావడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది వచ్చే రోజుల్లో రైతుల మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారనేది చాలా చెప్పగల ఈ రోజు చెప్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎప్పుడు కూడా వర్ష నీళ్లు ఇంత తొందరగా రాలేదు, ఇంత తొందరగా కూడా నీళ్లు ఎప్పుడు కూడా వదలలేదు. ఈరోజు కేసీ కెనాల్ కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, లేకపోతే తెలుగుగంగ కావచ్చు, కుందు కావచ్చు, అన్ని హెచ్ఎన్ఎస్ఎస్ అన్ని ప్రాజెక్టులు కూడా ఈరోజు నీళ్లు నిండి కిందికి నీళ్లు వదిలే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మీరు చూస్తున్నారు, డబ్ల్యూఎల్ కావచ్చు, డీసీలు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, మేము కావచ్చు, రాజకీయాలు నాయకులు కావచ్చు, అందరం కూడా ఇక్కడికి చేరుకొని ఈరోజు ఒక పండుగ వాతావరణం ఈరోజు రైతులలో కనపడుతుంది. అందుకే ఈరోజు మేము మొన్న ఐఏబీ మీటింగ్ లో కూడా చాలా స్పష్టంగా అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చివరి ఆయకట్టు వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా మేము పడతాము, కానీ చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకెళ్లే బాధ్యత అధికారులదని చెప్పి మాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మొన్న జరిగిన ఐఏబీ మీటింగ్ లో కూడా చాలా స్పష్టంగా నేను అధికారులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే రైతులు ఇబ్బందులు పడినారో మళ్ళీ అటువంటి ఇబ్బందులు పడడానికి వీలు లేదు. నీళ్లు లేక కాదు, నీళ్ళు వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా అధికారులు కొంతమంది చేయకపోవడం వల్ల లాస్ట్ టైం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అటువంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు రాకుండా ఉండాలంటే అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. ఎక్కడైనా స్టాఫ్ తక్కువ అయితే అది కూడా వేపిస్తామని చెప్పి కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకొని మీరు మాత్రం తప్పకుండా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కేసీ కెనాల్ ఏదైతే ఉందో మరి గేట్లు ఎత్తడం జరిగింది. మరి ఈ రోజు అటు గోవిందపల్లె, సిరివెల్ల మండలం గోవిందపల్లె, ఎర్రగుంట్ల ప్రాంతంలో కూడా ఈ రోజు మనం గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు ఏదైతే పొన్నాపురం దగ్గర మనకి 6 అడుగుల 6 అడుగుల నీళ్లు ఈ రోజు పొన్నాపురంకి చేరుకున్నాయి. 16వ బ్లాక్ అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఓపెన్ చేసిన దగ్గర 6 అడుగులు, ఇక్కడ కూడా 6 అడుగులు మెయింటైన్ అవుతున్నాయి. ఇక్కడ కూడా 6 అడుగులు మెయింటైన్ అవుతున్నాయి. 21వ బ్లాక్ దగ్గర 5.1 ఫీట్ మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. 24వ బ్లాక్ దగ్గర మాత్రం దొన్నిపాడు దగ్గర 4 అడుగులు నీళ్లు చేరుకున్నాయని చెప్పి కూడా అధికారులు చెప్పడం జరిగింది. 27వ బ్లాక్ లింగందిన్న, ఎస్ లింగందిన్న దగ్గర 3.5 అడుగులు నీళ్లు ఉన్నాయి. రైతులు దయచేసి మేము అందరికి కూడా రైతు సంఘాలకి, రైతులకి అందరు కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాము, ఉన్నప్పుడు నీళ్లు మీరు ముందుగా పంటలు వేసుకొని దాన్ని ఏ విధంగా నీళ్లు వాడుకుంటారో వాడుకోండి. మనము వచ్చే రోజుల్లో కూడా ఈ పంట ఇది అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు మినుమేశారా, ఎక్కువ మినుమేశారు, మన ప్రాంతంలో ఎక్కువ మినుమేశారు. నీళ్లు ఇప్పుడు పుష్కరంగా ఉన్నాయి. తర్వాత మేము అధికారులందరితో కూడా మాట్లాడి అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, WAలు, డీసీలు, రైతు సంఘాలు, రాజకీయ నాయకులు మేమందరం కూడా కూర్చొని రెండో పంట ఎట్లా వేసుకోవాలా, ఏం వేసుకోవాలా, ఎన్ని నీళ్ళు వస్తాయి, ఎంతవరకు నీళ్ళు వస్తాయి అనేది కూడా స్పష్టత ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి మేము చెప్పింది చెప్పినట్టుగా మీరు పాటిస్తే అటు మీకు ఇబ్బంది ఉండదు, రైతులకు ఇబ్బంది లేకుండా మీకు గిట్టుబాటు ధర కావచ్చు, ఇంకోటి కావచ్చు, రైతులకు నీళ్ళు అందజేయడం విషయంలో కావచ్చు, బాధ్యతలన్నీ మేము తీసుకుంటాం. కాబట్టి ఏ ప్రాంతంలో ఏ పంట వేసుకుంటే బాగుంటుంది, ఏ పంట వేసుకోకూడదు అని కూడా మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మీరు నీళ్లు ఉన్నప్పుడు వరి వేసుకోకుండా నీళ్లు లేనప్పుడు వరి
హలో, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.